నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News.
Kurnool జిల్లా గోనెగండ్లలో AP Telangana MG9 TV news channel నూతన క్యాలెండర్ను మండల అధికారులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మండల తహసీల్దార్ వేణుగోపాల్, మండల MPDO Praveen Kumar, SI Thimmareddy, URDO Nagesh, MEO మాట్లాడుతూ MG9 ఎండీకి వారి విలేకరి బృందానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఛానల్ దినదినాభివృద్ధి చెంది రెండు రాష్ట్రాల్లో అనేక రంగాల్లో ముందుకు దూసుకుపోవాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు. MG9 channel MD Ghouse అతి తక్కువ సమయంలో ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నారని, నిరంతరం ప్రజా సమస్యలు అధికారుల దృష్టికి తీసుకొచ్చి సమస్యలను పరిష్కారం అయ్యేలా చేస్తున్నారని. అనంతరం ఎండీ గౌస్ మాట్లాడుతూ MG9 క్యాలెండర్ మండల అధికారులతో ఆవిష్కరించడం నాకు చాలా సంతోషంగా ఉందని, ఇంకా ప్రజల కోసం కష్టపడి పనిచేస్తామని తెలిపారు.
అనమాట. ప్రెస్ అనేది ఎప్పుడు కూడా గవర్నమెంట్ ప్రజలకు ఒక బ్రిడ్జ్. ఎక్కడైతే మనకు గ్యాప్స్ ఉంటాయో ఆ గ్యాప్స్ అంతా ఫిలప్ చేయడము అండ్ పాజిటివ్స్ కూడా, ఉపయోగాలు కూడా 10 మందికి తెలియజేయడంలో కీలక పాత్ర. సో ఈ మండలంలో నేను కోరుకోవడం ఏంటంటే, ఇట్లా ఒక్కరి ఓపెనింగ్కి అందరు రిమైనింగ్ అంతా ప్రెస్ వాళ్ళు అందరు వస్తారు. సో ఒక ప్రెస్కి పాజిటివ్గా, ఒక ప్రెస్కి నెగిటివ్గా చేయడం ఈ మండలంలో ఉండదు. సో అందరు ఒకటే యూనిటీగా ఉంటారు. ఆ యూనిటీ ఉంటే ఏమవుతుందంటే వాళ్ళంతా డిస్కస్ చేసుకొని ఏ డిపార్ట్మెంట్లో గ్యాప్స్ ఎక్కువ ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్లో గ్యాప్స్ తక్కువ ఉన్నాయి, ఇవన్నీ వాళ్ళు మాట్లాడుకుంటారు. వాళ్ళు ఒక కామన్ అండర్స్టాండింగ్ వస్తారు. వస్తే అప్పుడు ఏమవుతుందంటే ఏదైనా కరెక్ట్ న్యూసే ప్రజలకు పోతుంది. ఎక్కడ కూడా ఫేక్ న్యూస్ రిపోర్ట్ అనేది జరగదు. సో పబ్లిక్ మనం చేయాల్సినది అదే, ఎక్కడ కూడా ఫేక్ న్యూస్ పబ్లిక్ నోటీస్కి తీసుకోపోకూడదు. మనం వాట్సాప్లో చాలా చూస్తుంటాం, ఒక న్యూస్ వస్తుంటది, దాన్ని గవర్నమెంట్ ఇది కరెక్టా ఫేక్ న్యూస్ అనేది ఈ మధ్య అది ఒకటి అయింది. ఇది ఫేక్ న్యూస్ అని గవర్నమెంట్ చెప్పాలి, గవర్నమెంట్ చెప్పాల్సిన పని ఉండకూడదు. మన మండల ఏ న్యూస్ అయినా పబ్లిష్ చేసినామంటే అది కరెక్ట్ న్యూస్ అన్నట్టు ఉండాలి. సో యూనిటీ ఉంటే మెయిన్ ఇట్లాంటివన్నీ తగ్గిపోతాయి. ఈ మండలంలో నేను చూసింది అదే. సో మనకు
ఈ ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ఇప్పుడు ఉండే సమాజంలో చాలా ఫాస్ట్గా ఉంది. ఏదైనా సమాచారాన్ని చేరవేసే దాంట్లో కానీ ఇంతకుముందు ఏదో చాలా రోజులు పట్టేది. ఒక పై స్థాయి నుంచి విలేజెస్లో లాస్ట్ పర్సన్స్ రీచ్ కావాలంటే ఎన్నో రోజులు పట్టేది ఒకప్పుడు. అలాంటిది ఇప్పుడు విత్ ఇన్ సెకండ్స్లోనే ఎక్కడ ఏం జరిగినా కూడా విత్ ఇన్ సెకండ్స్లో వాళ్ళకి చేరిపోతుంది. అలాగే ఈ మీడియా పాత్ర కూడా ఈ యొక్క ప్రభుత్వం యొక్క లోటుపాట్లు కానీ లేకపోతే.
MG9 TV annual క్యాలెండర్ వార్షికోత్సవానికి ఈరోజు ఇచ్చేసిన ఎంపీడీఓ గారికి, ఎస్ఐ గారికి, ఈఓఆర్డి గారికి, తర్వాత ఎంఈఓ గారికి, గౌస్ గారికి, ఇక్కడ నా పత్రికా విలేకరులందరికీ ధన్యవాదాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు, అధికారులు నిర్వర్తించే పనులు, ప్రజలకు జర్నలిస్టులు ప్రజలు చేరవేసే సమాచారం మూడు సమన్వయం ఉంటే అందరూ పనిచేసేది ప్రజల కోసమే. ప్రభుత్వ నిర్ణయాలు ప్రజల కోసమే, అధికారులు పనిచేసేది ప్రజల కోసమే, జర్నలిస్టులు పనిచేసేది ప్రజల కోసమే. మన టార్గెట్ ఏంటి? ప్రజల కోసం. ఈ సమాచారం అనే ప్రజలకి కరెక్ట్ వేలో వెళ్ళిపోయిందంటే ఒక కుటుంబాలు అనేవి చాలా అభివృద్ధిలోకి వస్తాయి. ప్రభుత్వం చేసే సంక్షేమ ఫలితాల్లో మన సచివాలయ వ్యవస్థలు చాలా ఉన్నాయి. క్యాలెండర్ ఇయర్లో ప్రభుత్వం చేపట్టే క్యాలెండర్ ఇయర్లో ఎన్నో సంక్షేమ ప్రోగ్రాంలు ప్రభుత్వం చేపట్టారు. ఈ చేపట్టే కార్యక్రమంలో అధికారులు, సంబంధించి అధికారులు వాళ్ళ పాత్ర ఉంటుంది. దాంతోపాటు ప్రజలకు అందించే కార్యక్రమంలో ప్రజలకు సమాచారం చేయటంలో జర్నలిస్టులు రోల్ అనేది చాలా కీ ఇంపార్టెంట్. ముఖ్యంగా ఈ మండలానికి సంబంధించి మనం ఎప్పుడు, నేను ఎంపీడీ గారు ఎప్పుడు ముందుండాలని ఆశిస్తాం. మా మీటింగ్లలో ఎప్పుడు గోనెగండ్ల మండలం ముందుండాలి, ఈ మండలం మాది, మీరు అనుకుంటున్నారు కానీ మేము మాత్రము ఇక్కడ పుట్టిన వాళ్ళందరూ, కానీ మేము ఈ మండలం మాది అనుకొని పనిచేస్తాం. ఎందుకు పనిచేస్తుంటే సంక్షేమ ఫలితాలు ప్రజలకు చేరే విషయంలో, ఇక్కడ మీటింగ్లో చెప్పే విషయంలో, వీడియో కాన్ఫరెన్స్ ఎక్కడైనా సరే మండలం అనేది ముందుండాలి. ప్రజల సంక్షేమ ఫలితాల విషయంలో మనకు ప్రభుత్వం ఇచ్చే నిర్దేశంలో ముందుండాలని ఆశిస్తూ పనిచేస్తున్నాము. ఈ విధంగా చాలా మటుకు జరుగుతుంది, చాలా మటుకు ముందుండడం జరుగుతుంది. ఇంకా ఎక్కడెక్కడైనా చిన్న చిన్న లోటుపాట్లు కానీ చిన్న చిన్న సమస్యలు కానీ అది తీసుకురావడం జరుగుతుంది. దాంతోపాటు సమన్వయంతో ప్రజలకు మనం చేపట్టాల, వాళ్ళ అభివృద్ధి కార్యక్రమంలో పాటుపడాలనే విషయంలో ప్రభుత్వం అందించే ఫలితాలు వాళ్ళ చేరే విషయంలో కానీ ఎటువంటి విషయంలో కానీ అధికారులు కానీ మన జర్నలిస్టులకు సమన్వయంతో ముందుకెళ్తే గాన అందించే ఫలితాలు ఇప్పుడు మనకు అన్లిమిటెడ్గా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. సంక్షేమ ఫలితాలు చెప్పలేని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, చెప్పలేని కార్యక్రమాలు ఉన్నాయి, పెన్షన్ల లిస్టులు అన్ని చాలా కార్యక్రమాలు మన ఎన్నో కార్యక్రమం ప్రభుత్వం నిర్దేశిస్తుంది. దీనికి సంబంధించిన ప్రాసెస్లో అంతా మనం ఎక్కడెక్కడ ఉన్న దాంట్లో అధికారులు ఉంటారు ప్రజలు చేరే విషయంలో. అదేవిధంగా జర్నలిస్టులు కూడా ఎక్కడెక్కడ వాళ్ళకి చేరాలా ఆ సమాచారం కూడా చెప్పడం జరుగుతుంది మండలంలో. ముఖ్యంగా గౌస్ గారి గురించి నేను రెండు మూడు ఎక్కువ చెప్పాలనుకుంటున్నాను. అంటే ఎక్కడైనా ఎంజీనియర్స్ అంటే నిబద్ధత, నేను మా మిగతా మండలాల్లో ఎక్కడైనా గ్రామాలు చేసి అంటే valid information, accurate information that will give to the public, to others also. అంటే మనకి వెళ్ళే ఇన్ఫర్మేషన్ సమాచారం అనేది అది ఒక నిబద్ధత, నిజాయితీతో ఉండి ప్రజలకు ఉపయోగపడేటట్లు అందరికీ దాన్ని అందించుకునేటట్లు ఉంటే జర్నలిజము తర్వాత అధికారులతో ప్రజలకి మనందరి బాధ్యత ప్రజలకు సహకారం అందించాలి, ప్రజల్లో అభివృద్ధిలో తోడ్పడాలనే విషయంలో ఉంటున్నాం. కాబట్టి ముఖ్యంగా MG9 విషయంలో చెప్పడం అంటే నాకు తెలిసి నేను అన్ని మండలాలు MG9 news కూడా చూసుకుంటుంటాను అప్పుడప్పుడు. చిన్న చిన్న గ్రామాల్లో కూడా నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఆడ అల్వాళ్ళ పోతే MG9 కనపడుతుంది, మళ్ళీ గంజాయి పోతే MG9 కనపడుతుంది. అంటే అన్లిమిటెడ్గా spreading to the village level అంత ఈజీ కాదు. ఒక పెట్టుకోవడం అనేది, దాన్ని నిర్వర్తించడము, బాధ్యతగా చేయడము, దాన్ని అభివృద్ధి చేసుకోవడము, 4 ఏళ్ల నుంచి ఈ స్థాయిలో రావాలి, మళ్ళా తదుపరి ఇంకా అభివృద్ధిలోకి రావాలి MG9 విషయంలో ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన MG9 యజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.